హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజుదన్నమాట. ఆ ముందు వీకెండ్ సండే రోజు మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. ఇంకా ఈ సాటర్డే రోజు మామూలుగా చైత్రకి ట్యూషన్ ఉండిద్ది కదా, ఆ రోజు ఏంటంటే మాక్ టెస్ట్ ఉందన్నమాట. 11 to 1 mock test ఉంది. ఇంకా చైత్రాని శరత్ తీసుకువెళ్తున్నాడు. ఇంకా చైత్ర వచ్చిన తర్వాత మేము లంచ్ అది చేసేసి రెడీ అయిపోయి బయటికి వెళ్తున్నాము.
బూట్లు అంతే పెట్టారా?
నేను మా అబ్బాయి మ్యాచింగ్ మ్యాచింగ్.
ఎవరు? ఏంటిది?
మా చరణ్ గాడు నేను మ్యాచింగ్ మ్యాచింగ్.
నేను అందరితో matching. Where's green? Where's green? Not about you guys. I'm not talking to you, about you.
మా చరణ్ కారు ఎక్కిన కొంచెం సేపటికి నిద్రపోతాడనమాట. ఇంకా అది కాక లంచ్ చేశాడు కదా, వాడికి పొట్ట ఫుల్గా ఉండిందిగా, ఇంకా నాకు నిద్ర వస్తుంది అని చెప్పి ఇంకా నా ఒళ్ళోకి వచ్చి పడుకున్నాడు. పుచ్చుకొండా
పిచ్చి మన చెప్పులు ఉన్నాయి.
Fast fast church ఇదిగో.
ఇటు ఇటు వెళ్దాం రండి, ఇటు ముందుకి,
ఎటు పోవాలని బయటికి వెళ్ళాలా?
ఇటు బయటికి మామయ్య, రోడ్డు దాటితే వచ్చింది.
అయ్యేనమ్మా,
ఫ్రీయే ఫ్రీయే.
అయ్యేనా?
ఏ కాదు చైత్ర, చైత్ర కాదు చైత్ర,
ఐదు పడి పిచ్చి పడింది అనుకో, మేము ఈ పిచ్చి పడింది మేము చావాలి.
తెల్ల ఒకటి తినేనా?
తినగాకమ్మే చచ్చిపోతారు అయ్యి. చైత్ర అవి తినే అయితే అందరూ ఉంచు. తినగాక నువ్వు పిచ్చి పట్టిద్దిరా. చీలే రా.
It's an apple.
Apple కాదు.
It's baby apple.
కాదు, గట్టిగా ఉంది చాలా.
వాడు తింటే ఏరు పిచ్చి సరి పెట్టుకో క్యాప్.
అంటే అప్పటి నుంచి కొంచెం తిట్టతిట్టగా ఉంటుంది, అప్పటి నుంచే తిట్టనే ప్రవర్తిస్తుంది.
Try it.
ఏ చరణ్ మన స్కూల్లో అయ్యేదన్నావా?
చాలా స్ట్రాంగ్ ఉంది.
కాదు అవి కాదు,
అరే స్కూల్లో అలాంటి చెట్టు ఉందా?
వాళ్ళు పుల్లగా తిన్నయ్య కాదేమో తెలియదు మనకు తెలియదు.
నేను ఒకటి ట్రై చేశాను.
తినే.
అలాంటి చెట్టు
చూసేస్తాను ఎట్లా ఉందో చెప్తాను.
వద్దు చైత్ర, చైత్ర వద్దు,
చూస్తాను. ఈ కాదు.
అరే క్యాప్ సరి పెట్టు, పడి
చైత్ర వద్దు, చైత్ర
గ్రీన్.
క్యాప్ పక్కన పెట్టరా అన్న, సరి పెట్టి క్యాప్. చరణ్ వద్దురా అని చెప్పి, చరణ్ వద్దు అని చెప్పి తినొద్దని
పుల్లగా ఉంది.
పడే చైత్ర.
ఇదిగో
చేత తినింది నాన్న. తిన్నలా కొరకే పుల్లగా ఉంది.
దానికి పిచ్చి పట్టిద్దిలేమ్మా.
ఫస్ట్ ఆడబండి కథ చెబుతారు. ఫస్ట్ మానవులు అంటే ఆడబండికి పోయేవాళ్ళు ఇలాంటి పిచ్చికాయలు తినాలంట. వాళ్ళు అప్పటి నుంచి వాళ్ళకి తెలివితేటలు పెరిగిపోయినాయంట. చీకు పాడు అన్నీ వచ్చి ఇక ఆకలి పెట్టుకొని బతకటం అట్లా.
అక్కడ మేము కారు పార్కింగ్ చేసిన దగ్గర కాయలు ఉన్నాయి అన్నమాట, రెడ్ అయ్యి. అవి ఏంటి తినే కాయలు అని చెప్పి చైత్ర అని చరణ్ తినచ్చు తినచ్చు అంటున్నారు. అవి పిచ్చి కాయలు లాగా ఉన్నాయి, అసలు తినే కాయలు అయితే అట్లా ఎందుకు ఉంటాయి అని చెప్పి అన్నాం అనమాట. ఆ ముందు రోజే చరణ్ వాళ్ళ స్కూల్లో వాళ్ళ మిస్ ఫోన్ చేసింది అనమాట మాకు.
ఏంటి అంటే అక్కడ వేరే పిల్లలు, అంటే కొత్తగా వెళ్ళాడు కదా స్కూల్కి, ఆ పిల్లలు ఎవరో ఫ్రెండ్స్ అయ్యారంట. వాళ్ళు అక్కడ ఏదో కాయలు కోసుకొని ఈ తినొచ్చు అని చెప్పారంట. ఇంకా వీడు కూడా తిన్నాడంట. తింటే వాళ్ళు అంటే వాళ్ళకి భయం కదా, ఏ ఏ పెడితే అవి తింటే మళ్ళీ ఏదన్నా పిల్లలకి అయిద్దేమో అని చెప్పి వాళ్ళ మిస్ ఫోన్ చేసి చెప్పిందనమాట. ఇట్లా తిన్నాడు, ఏం కాలేదు బాగానే ఉన్నాడు అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా మేము అదే అంటున్నాం, చరణ్ ఇయ్యను నువ్వు తినిందంటే నేను ఈ కాదని చెప్పి అన్నాడనమాట. ఇంకా మేము ఎక్కడికి వచ్చాము మీకు అర్థమైపోయే ఉంటుంది కదా, బెకన్స్కాట్ Model Villageకి వచ్చాము.
టచ్ చేయకూడదు చరణ్.
స్టేషన్ వచ్చిందిగా.
స్టేషన్లో ఆగిద్ది.
ఇంకెళ్ళిద్ది మళ్ళీ.
ఇక ఇటు ఒకటి వస్తుంది చూడండి.
క్రాస్.
అదిగో అటు అటే వచ్చి చూడు, అటే వచ్చి చూడు. కాదు కాదు, అది స్టేషన్ కదా, స్టేషన్లో ఆగింది. ఉన్నాయో పువ్వులు భలే ఉన్నాయి అసలు.
మాత్రం సహజంగా న్యాచురల్ ఫ్లవర్స్ పెడతాం గొప్పతనం.
అసలు ఎంత బాగున్నాయి.
రియలే నీ బొంద.
రియల్ పూలే. ఏ ట్రైన్ వచ్చింది, పోయకూడదు.
నేను ఈ Model Villageకి ఇంత ముందు కూడా వచ్చాను కదా, నేను వీడియో పోస్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు మా అత్తయ్య మామయ్యకి చూపిద్దామని చెప్పి తీసుకొచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఒక పాండ్ లాగా ఉండిద్ది కదా, దాంట్లో ఏంటంటే కాయిన్స్ వేస్తారనమాట. కాయిన్స్ వేయడానికి ఇట్లా హోల్ ఉండిద్ది, దాంట్లో వేసిన కాయిన్స్ అన్ని చారిటీకి వెళ్తాయి అని చెప్పి రాసి ఉందన్నమాట. చాలామంది వేస్తూ ఉన్నారు. ఇంకా మేము లాస్ట్ టైం ఈ Model Villageకి వచ్చినప్పుడు మా వదిన వాళ్ళు, సౌజన్య వాళ్ళు అని చెప్పి ఇండియా నుంచి ఫ్రెండ్స్ వచ్చారని చెప్పాను కదా, అప్పుడు అందరం కలిసి వచ్చాము. ఇంకా ఇక్కడ మా మామయ్య వాళ్ళకి చాలా బాగా నచ్చినాయి అనమాట. అసలు అక్కడ చిన్న చిన్నగా కన్స్ట్రక్ట్ చేయటం కానీ, అక్కడ చెట్లు కానీ, ఫ్లవర్స్ కానీ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అని చెప్పి అంటున్నారనమాట. మధ్య మధ్యలో ట్రైన్లు తిరగటం, ట్రైన్ ట్రాక్లు అవి కూడా ఉంటాయి కదా, చిన్న చిన్న బొమ్మ ట్రైన్లు తిరగటం అట్లాగా చాలా బాగుందని చెప్పి అన్నారనమాట.
ఇప్పుడు ఆ ట్రైన్లు తిరగటానికి ఇక్కడ బటన్స్ నొక్కుతూ ఉంటారు వాళ్ళు. ఇటు వాటర్లోకి వెళ్దాం. పోయినసారి ఇటు వెళ్ళలేదు మన వాటర్లోకి.
ఇక్కడ అంతా బాగుండిద్ది కానీ ఇక్కడ మధ్య మధ్యలో వాటర్ అవి ఉంటాయి కదా, వాటర్ గ్రీన్గా అంతా ఫ్రెష్గా అనిపించవు అనమాట, ఏదో మురిగ్గా అట్లా అనిపిస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ బెకన్స్కాట్ గురించి అన్ని పిక్చర్స్ ఉంటాయి అనమాట. ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఎండ్ అయింది, ఎప్పుడు ఓపెన్ చేశారు, ఎవరెవరు వచ్చారు ఇక్కడికి అని చెప్పి ఈ పిక్చర్స్ అవన్నీ అంటించున్నారు.
అది కిందకు వస్తుంది.
చేసిద్ది, ఇది వెళ్ళి వాటర్ వదిలించడం, కింద నుంచి వాటర్ వచ్చింది.
ఇప్పుడు ఇది ఫిల్ చేసుకొని వచ్చిందా వాటర్? ఆ ముందు హోల్ ఉంది, ఆ హోల్లోంచి వదిలిద్ది కావాలి. అది అదిగా.
ఈ నీళ్ళు ఇటు వస్తాయి.
ఆహా, మళ్ళీ అవి పైకే వెళ్తాయి అట్టుంది. అది ఫిల్ అంటే మనకి అప్పు అవి లిఫ్ట్ అవి ఉంటాయి కదా.
నీళ్ళు పైన నింపుకొని కిందకు వచ్చి వదులుతున్నాయి.
ఇక్కడ ఆటోమేటిక్గా వాటర్ని ఫిల్ చేసుకొని వచ్చి కింద వదలటం అట్లాంటివి కూడా ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము మరి గమనించలేదో ఏమో, లాస్ట్ టైం చూడలేదు, ఈసారి చూసామన్నమాట. ఆ రోజు కొంచెం ఎండగా ఉంది, బాగానే ఎండగా కొంచెం విండిగా అట్లా ఉందన్నమాట. తెలుగు వాళ్ళు కూడా చాలామంది కనిపించారు మాకు ఆ రోజు. ఇంకా అదంతా చూసుకుంటా ఉన్నాం. పిల్లలేమో అక్కడ పార్క్ ఉండిద్ది అనమాట. సో ఆ పార్క్లో కొంతసేపు ఆడుకుంటామని చెప్పి వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళారనమాట. సరే ఎక్కడికి వెళ్ళగాకుండా అక్కడే ఉండండి మీరు, మేము వస్తాము అని చెప్పి మేము చిన్నగా చూసుకుంటా వెళ్తున్నాము.
అప్పటి కాలంలో టైప్ మిషన్, వెనకటి కాలంలో అది. చెయ్యి జాగ్రత్త.
ఆ పిల్లోళ్ళు ఇరగొట్టారు వాళ్ళిద్దరు కలిసి.
ఇక్కడ టెలిఫోన్ ఉండాలి కదా చైత్ర, ఏడు బిగిచ్చారు. అదిగో టెలిఫోన్, అదిగో టెలిఫోన్ తీసుకొచ్చారా? Hello hello Charan.
ఈ టైప్ మిషన్, ఈ ఫోన్ అట్లాంటివి ఒక రూమ్ లాగా ఉంటాయి అన్నమాట. అక్కడ ఉంటాయి. ఆ రూమ్కి ఎంట్రన్స్ అయ్యే దారిలో ఒక పైన స్క్రీన్ లాగా కనిపిస్తుంది అనమాట. అదేంటంటే ఈ Model Village లోపల అంటే చిన్న చిన్న హౌసెస్ అవి ఉన్నాయి కదా, అక్కడ ఎక్కడో ఒక చోట కెమెరా పెట్టినట్టున్నారు. ఆ కెమెరా దగ్గరికి ఎవరన్నా పిల్లలు వెళ్ళి ఆ కెమెరాలు అట్లా చూస్తే అక్కడ ఈ టైప్ మిషన్ ఉన్న రూమ్లో స్క్రీన్ ఉందని చెప్పి ఆ స్క్రీన్లో కనిపిస్తున్నారు అనమాట వాళ్ళు. ఇంకా మా చైత్ర అది చూసి నేను వెళ్ళి అది ఎక్కడుందో ఫైండ్ అవుట్ చేసి నేను అక్కడ కెమెరాలో చూస్తాను, మీకు ఇక్కడ స్క్రీన్లో కనిపించేది చూడండి అని చెప్పి పోయిందనమాట. ఆ స్క్రీన్లో ఏంటంటే కొంచెం క్లూస్ అట్లా ఉన్నాయన్నమాట. అది ఎక్కడుంది అనేది, అంటే దాని వెనకాల ఏమేమి ఉన్నాయి, బిల్డింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది చూసుకొని వెళ్ళింది. కానీ అసలు కనిపెట్టలేదు పోయిందనమాట ఎక్కడుందని. నన్ను రమ్మంది, నేను వెళ్ళా కూడా నాకు కనిపించలేదన్నమాట. అది
కేబుల్ కార్స్ లాగా బస్ లాగా ఉంది.
కార్స్
టచ్ చేయొచ్చా?
షాక్ కొట్టింది.
కొట్టదు.
అది కరెంట్ ద్వారా వస్తుంది కదా, షాక్ కొట్టితే ఇంకేం లేదు. మొన్న అక్కడ వెళ్ళారు ఓటు దగ్గరలా కేబుల్ కార్స్ ఇట్లానే.
అమ్మకు చాలా భయపడుతుంది. అమ్మ పదింకెళ్దాం. Cable car.
ఉన్నాయి అంత బాగలేవు, తోలు వేసిపోయి చండాలం తెల్లంగా.
పెద్దగా ఉందిగా,
ఆరోగ్యంగా లేవు. నాలుగు ఉన్నాయి కానీ తోలు వేసిపోయి.
I don't like that fish.
మా పిల్లలిద్దరూ ఉన్నంతసేపు బాగుంటారు. ఇంకా అసలు ఒక్కొక్కసారి అయితే ఇంకా మనం ఎక్కడున్నాము అన్న విషయం కూడా మర్చిపోయి కొట్టుకుంటారనమాట. చూడండి, అక్కడ కొట్టుకుంటున్నారు ఇద్దరు. అప్పుడు దాకా బాగానే ఉన్నారు, కలిసి తిరిగారు, కలిసి చూశారు. మరి ఏమైందో ఏమో ఇంకా కొట్టుకుంటున్నారనమాట. మేము అసలు ఎన్నిసార్లు చెబుతాము, నలుగురిలో ఉన్నప్పుడు మన బిహేవియర్ ఎట్లా ఉండాలి ఏంటి అనేది అసలు పద్దాకులు చెబుతూనే ఉంటాము. కానీ అది మాత్రం మర్చిపోతారనమాట. ఇంకా కొట్టుకున్నారుగా, మా చరణ్ ఏదో అలిగి అక్కడ కూర్చున్నాడు అనమాట. ఇంకా అక్కడ మామూలు గుర్రాలు ఉన్నాయిగా, బొమ్మలు అవి చూస్తూ ఉన్నారు. ఇంకా అదే మేము అక్కడ చైత్ర కెమెరా కోసం ఎతికింది అని చెప్పాను కదా. ఇంకా నేను శరత్ కూడా ఎతికామన్నమాట. ఎతికినా మాకు ఎక్కడ కనిపించలేదు. ఆ క్లూస్ దగ్గరికి వెళ్ళాం కానీ మాకు కనిపించలేదు అనమాట. తర్వాత అక్కడ మామూలుగా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ ట్రైన్లు ఆపరేట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని అడిగాడు అనమాట శరత్. అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది ఆ కెమెరా ఎక్కడుంది, మేము ఎంత ఎతికినా కనిపించలేదంటే వాళ్ళు అన్నారు అది ఓల్డ్దండి, అంటే అప్పట్లో ఉండేదంట అట్లా కెమెరా, ఇప్పుడు తీసేశారంట, ఆ ఓల్డ్ క్లిప్పింగ్సే ఆ స్క్రీన్ మీద ప్లే చేస్తున్నారని చెప్పి అన్నారనమాట. మా చైత్ర అదేదో ముందు తెలిస్తే అసలు ఇంత ఎతక్కుని ఉండేవాళ్ళం కదా అని చెప్పి అంటా ఉందన్నమాట. ఇంకా అంతా తిరిగిన తర్వాత కొంతసేపు అక్కడ బెంచ్ కూర్చోడానికి ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ కూర్చుని కొన్ని స్నాక్స్ అవి తీసుకొని వెళ్ళామన్నమాట. మేము అక్కడికి వెళ్ళింది ఎప్పుడంటే మధ్యాహ్నం లంచ్ చేసినాకే కదా. ఇంటి దగ్గర బయలుదేరేటప్పటికి ఆల్మోస్ట్ 3 అట్లా 2:15 అట్లా అయ్యిందనమాట. ఇంకా 3కి వచ్చేసాం. మా ఇంటి దగ్గర నుంచి 45 మినిట్స్ అట్లా అనమాట ఇక్కడ రావటానికి. ఇంకా లాస్ట్ టైం అయితే మేము లండన్ నుంచే వచ్చామన్నమాట. అప్పుడు కొంచెం దూరం దూరం అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే మేము ఐల్స్బరీ వచ్చిన తర్వాత మా ఇంటికి కొంచెం దగ్గరగా ఉంటుంది బెకన్స్కాట్ అనేది. ఇంకా ఇక్కడ బోటు గేమ్ లాగా ఉండిద్ది అనమాట. లోపల వాటర్లో బోట్ చిన్న చిన్న బోట్ల నెంబర్లతో ఉన్నాయి అవి. ఇంకా మనం ఏంటంటే ఇక్కడ డబ్బులు పే చేయాలన్నమాట. పే చేస్తే అది వాటితో ఆడుకోవచ్చు అనమాట. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు అడిగారు వీళ్ళు, ఇంకా అప్పుడు ఎందుకో అదే ఆడిపించలేదన్నమాట, వద్దులే అని చెప్పి వచ్చాం. అప్పుడు ఏంటంటే ట్రైన్ కూడా ఉండిద్ది ఇక్కడ, ఆ ట్రైన్ ఎక్కారనమాట. అప్పుడు ఇంకా ఈ బోటుది ఆడలేదన్నమాట. ఇంక ఈసారి చరణ్ నాన్న ఒక్కసారి ఆడతాం నాన్న అంటే ఇంకా మనీ పే చేశాడనమాట. ఇట్లాంటివన్నీ అబ్బాయిలకి ఇంట్రెస్ట్గా ఉంటాయి కదా. మా చరణ్ అడిగాడని చెప్పి చైత్ర కూడా నేను కూడా ఆడతాను అని చెప్పి వచ్చిందనమాట. ఇంకా సరే అని చెప్పి ఇద్దరు చెరొక దగ్గర నుంచున్నారు. అంటే ఇద్దరికి మనం మనీ పే చేస్తే ఏంటంటే రెండు బోట్లు యాక్టివేట్ అవుతాయి, వాటితో రేసులాగా అట్లా పెట్టుకోవచ్చు అని చెప్పి అనుకున్నారు. కానీ ఏమైందంటే ఫస్ట్ చైత్రది యాక్టివేట్ చేశాడు. చైత్ర ఆడుతుందనమాట. ఇంకా వేరే వాడిది యాక్టివేట్ చేయాలంటే అవన్నీ పని చేయలేదన్నమాట. మనీ పే చేస్తుంటే పని చేయలేదు. ఇంకా chaithra ఆడేది ఒక్కటే పని చేసిందనమాట. ఇంకా chaithra ఆడుకున్న తర్వాత చరణ్ ఆడుకున్నాడు. ఇంక ఇదే అనమాట ట్రైను. దాని మీద మనం కూర్చుంటే ఇంక మొత్తం చుట్టూ తిప్పుతా తీసుకెళ్ళిద్ది అనమాట. ఇంకా లాస్ట్ టైం ఎక్కారు, ఈసారి వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంక ఈ బోర్డు ఆడుకున్నారు కదా, ఇంక వద్దని చెప్పి అన్నారు. ఇంకా అక్కడ నుంచి ఇంక బయలుదేరదాము అని చెప్పి ఇంకా వచ్చే దారిలో ఏంటంటే ఇట్లా షాపులాగా ఉంటాయి కదా, ఇంకా ఈ షాపుల్లోకి వచ్చి చూసుకుంటూ వస్తున్నాం అనమాట. లాస్ట్ టైము మేము వచ్చినప్పుడు అక్కడ డమ్మీ స్నేక్ బొమ్మలు అట్లా ఉన్నాయి అన్నమాట, పాములు. ఇంకా అప్పుడు chaithra తీసుకొని సౌజన్య మీద అట్లా మా వదిన మీద అట్లా ఇసిరేసి, మా వదిన మీద ఇసిరేసింది అనమాట. అది వెళ్ళి సౌజన్య మీద అట్లా పడింది. అప్పుడు భయపడ్డారు. ఇంకా అట్లాగా ఉంటాయేమో అని చెప్పి చూసింది, కానీ అవి ఏం కనిపించలేదన్నమాట. ఇంక ఇక్కడ కొన్ని వస్తువులు అవి ఇట్లా చిన్న చిన్న బ్యాగులు లాంటి అట్లా చూసాము. అవి అంటే చిన్నగా ఉంది కానీ ఓపెన్ చేస్తే పెద్ద బ్యాగ్ లాగా అట్లా అయిద్ది అనమాట. ఇంకా అవి చూసాము. ఎప్పుడు మామూలుగా మా వదిన వాళ్ళు కూడా వస్తే బాగుండేది అనిపించింది, కానీ కుదరలేదన్నమాట వాళ్ళకి. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మాకు దగ్గరలో ఉన్నవన్నీ చూపిస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడ లండన్లో మా వదిన వాళ్ళ దగ్గరగా ఉంటే ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు చూపిస్తున్నారనమాట. ఇంకా అన్నిటికీ అందరం వెళ్ళాలంటే కుదరటం లేదు. సో అంత మళ్ళీ టైం కూడా మా అత్తయ్య వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు ఊరికి ఇండియా వెళ్ళిపోతాం అంటున్నారనమాట. ఇంక సరే ఉన్న రోజుల్లో కొన్ని చూపిద్దాము అని చెప్పి ఇంక ఇట్లాగా సపరేట్గా మేము ఇటు ఉన్నప్పుడు ఇటు సైడ్ దగ్గర ఉన్నాయి మేము చూపిస్తున్నాం, అటు సైడ్ మా వదిన వాళ్ళు లండన్లో ఉన్నప్పుడు వాళ్ళు అట్లాగా చూపిస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ బయటకు వచ్చినాక అక్కడ ఒక మామూలు పిల్లలు కిడ్స్కి ప్లే ఏరియా లాగా ఉందన్నమాట, లోపల ఇండోర్ లాగా. ఇంకా అక్కడ కొంతసేపు మేము కూర్చుంటే పిల్లలు ఆడుకున్నారు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ ఒక 3 అవర్స్ అట్లా ఉన్నాము. ఇంకా వీళ్ళిద్దరూ కొట్టుకున్నారు కదా, ఇంకా అదే మూడ్లో ఉన్నారనమాట. ఇంక అప్పుడు కూడా పరిగెత్తుకుంటా కొట్టుకుంటా పేచీలుగానే ఉన్నారు. ఇంకా నేను అదే చెప్తున్నాను, ఇంకా అసలు మిమ్మల్ని ఎక్కడికి తీసుకురాము చరణ్, మీరు ఇంట్లోనే ఉంటారు, ఇంకా బయటకు అనేది తీసుకురాము అని చెప్పి అంటున్నాను. అయినా వాళ్ళకి అసలు మనం ఎంత చెప్పినా సరే వాళ్ళ ఆ నిమిషంలో వాళ్ళు ఏంటంటే పెద్ద పట్టించుకోరనమాట, ఆ కొట్టుకునే ఇదిలోనే ఉంటా ఉంటారు. ఇంకా కార్ దగ్గరికి వచ్చేసాము.
ఉందిరా. డిక్కీలో బాగా ఖాళీగా ఉంది. నువ్వైతే పడతావు, నేను పట్టను.
E.
Sale అంట అబ్బాయి.
చేది చరణ్ ఇంటికి వెళ్ళాక నాకు
ఆహా, అంత భయం పడుతుంది.
Turn left onto
మరి వినాలి కదా మాట, బయటకు వచ్చినా కాదు.
అటు కూడా వేస్తారేమో, కొంచెం మధ్యలో వేస్తారేమో.
నాటొచ్చు, అక్కడ నాటొచ్చు.
ఏం లేదు, ఎరగదీసి గుచ్చితే సరిపోతుంది.
డిక్కీ తీసావా?
ఏంటి, ఏం కావాలి?
పాలు.
అరే నువ్వు రారా. ఏముంది ఇట్టే.
ఇంకా ఇంటికి వచ్చాము. అక్కడ రోజ్మేరీ మొక్క ఉండిద్ది అనమాట. అదైతే బాగా గుబురుగా పెరుగుతుంది, కాకపోతే ఒక్క చోటే ఉందన్నమాట. ఇంకా వేరే పక్కన ఖాళీ ప్లేస్ అవి ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా నాటితే బాగుండేమో అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా ఇంట్లో పాలు అయిపోతే శరత్ని పాలు తీసుకొని రమ్మని చెప్పాను. మా ఇంటి పక్కనే చిన్న సెయిన్స్బరీస్ ఉండిద్దిగా, ఇంకా అక్కడికి చైత్రాను శరత్ వెళ్ళారు. ఇంకా ఇంటికి వచ్చాము. రాగానే వీళ్ళు ఐస్ క్రీమ్ తింటున్నారు అనమాట. ఆ రోజు ఎండ బాగానే ఉందన్నమాట. ఇంకా ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పి తింటున్నారు. ఇంకా మేము స్నాక్స్ అవి తింటున్నాము. అప్పుడు ఇంట్లో ఆ ముందు రోజు కజ్జికాయలు, కారపూస అట్లా చేసామన్నమాట. ఇంకా స్నాక్స్ అవి తిన్నాము. ఇంకా వీడు చరణ్ గాడి బాటిల్ ఫ్లిప్ అని చెప్పి అది ఏదో ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. ఇంకా బయట ఇంట్లో అంటే కార్పెట్ కదా, ఒకవేళ బాటిల్ లీక్ అయినా వాటర్ కార్పెట్ మీద పడిపోతాయి రా అని బయట కూర్చొని ఆడుకో అంటే ఇంకా బాల్కనీలో కూర్చొని ఆడుకుంటున్నాడు. ఇంకా మేము టీ అది పెట్టుకున్నాం అనమాట. టీ పెట్టుకొని టీ తాగుతూ ఉన్నాము. ఇంకా ఈవినింగ్ 6 అట్లా అయ్యింది. ఇంకా వీళ్ళు ఏంటంటే మా మామయ్య ఉంటే ఇక్కడ ఇంకా ప్రతిరోజు ఈవినింగ్ పార్క్ కంపల్సరీ వెళ్తారనమాట. మామయ్య ఏమో వాకింగ్ చేసుకుంటూ ఉంటారు, వీళ్ళు ఆడుకుంటారనమాట. ఇంకా వీళ్ళు అక్కడ అంతా తిరిగి వచ్చినా సరే పార్క్కి వెళ్ళాలంటే ఇంకా మామయ్య కూడా సరే వెళ్తాంలే మేము అని చెప్పి టీ తాగినాక వెళ్దాం రా అని చెప్పి చెప్పాడు. ఇంకా మామయ్య టీ తాగుతున్నా అని చెప్పి వీళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా పార్క్కి బయలుదేరి వెళ్తున్నారనమాట. ఇక్కడ పార్కుకి వెళ్తానే చైత్ర అక్కడ నుంచొని పెద్ద పెద్దగా అరిసి చెబుతుందన్నమాట. ఏం చైత్ర అంటే వచ్చినాకంట కార్డు ఒకటి చెయ్యాలంట అని చెబుతుంది. చరణ్కి కూడా చెప్తాను, వాడు నేను ఇద్దరం కలిసి కార్డు చేస్తామని చెప్పి అంటుంది. సరే చేద్దురులే అన్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కార్డు అది చేస్తున్నారనమాట. ఏం కార్డు ఏంటి అనేది నేను మీకు ఈ కార్డు చూస్తేనే అర్థమవుతుంది. హ్యాపీ ఫాదర్స్ డే అనమాట. నెక్స్ట్ డే ఫాదర్స్ డే అనమాట. నేను అంటే ఫాదర్స్ డే అయిపోయి చాలా రోజులు అయిపోయింది. ఇంకా నేను ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా, ఇంకా దానికోసం అని చెప్పి మా మామయ్యకి మా శరత్కి ఇద్దరికి ఫాదర్స్ డే కార్డులు చేస్తున్నారు. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్కి చపాతీ చేస్తున్నాను అనమాట. దాంట్లోకి చపాతీ కర్రీ కూడా చేశాను. ఇంకా తిన్న తర్వాత అందరం కూర్చొని ప్రతిరోజు నైట్ అందరం ఉన్నప్పుడు ఒక మూవీ పెట్టుకొని చూస్తాం అనమాట. భలే ఉండిద్ది అట్లాగ అందరం కలిసి చూస్తూ ఉంటే. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.